సిద్దిపేట పట్టణంలోని సాయి విద్యానగర్ వన్ లో ఇంటి ముందు పార్క్ చేసిన బైక్ ను గుర్తు తెలియని వ్యక్తి చోరీ చేసిన సంఘటన అర్ధరాత్రి చోటు చేసుకుంది వీధిలో ఉన్న సీసీ ఫుటేజ్ లో గుర్తు తెలియని బైక్ తీసుకెళ్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి బాధ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు త్వరలోనే నిందితుని పట్టుకుంటామని పోలీసులు తెలిపారు సాయి విద్యానగర్ ఫస్ట్ నేను రాత్రి తొమ్మిదిన్నరకు బండి పార్క్ చేసిన అనంతరం పది యాభై రెండు నిమిషాలకు ఎవరో బండికి కొట్టినట్టు నాకు అనిపించింది ఎంబడే బయటకు వచ్చేసరికి బండి తీసుకొని పోయింది దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఏది స్వెటర్ వేసుకొని ఉన్నాడు సరిగ్గా కనబడలేదు అందుకనే నేను ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రాత్రి రెండు గంటల వరకు మొత్తం సర్చువేషన్ సిద్దిపేట సరౌండింగ్ అంతా ఎక్కడా కనిపించలేదు సో అందుమూలంగా ఇక్కడికి వచ్చేసి మార్నింగు బండి నంబర్ టీఎస్ ఫిఫ్టీన్ డబల్ఈ జీరో ఫోర్ జీరో సిక్స్ షైన్ బండి